ఇంక్విలాబ్ మంచ్ కన్వీనర్ హాదీ హత్య సింగపూర్ వేదికగానే జరిగింది. సింగపూర్ వేదికగా ప్లాన్ చేసి బంగ్లాదేశ్లో చంపేశారు అంటూ ఇప్పుడు బంగ్లాదేశ్ ఢాకా మెట్రోపాలిటన్ పోలీసులు అయితే 17 మందిని నిందితులుగా చేర్చుతూ కేసు నమోదు చేశారు. దీనికి ప్రధాన కారణం ఏంటంటే రాజకీయ ప్రతీకార చర్యగానే వాళ్ళైతే ఎఫ్ఐఆర్లో నమోదు చేశారు. ప్రధానంగా అవామీ లీగుకి చెందినటువంటి విద్యార్థి విభాగం చత్రా లీగుపై సోషల్ మీడియా వేదికగా హాదీ అత్యంత దారుణంగా దాన్ని విమర్శించడం, దాని యొక్క నిజాలు నిగ్గు తేల్చడం వల్ల ఈ యొక్క సంస్థలు అతన్ని హత్య చేయడానికి ప్లాన్ చేసే, అది కూడా సింగపూర్ వేదికగా అని చెప్తున్నాడు. చత్రా లీగ్తో పాటు దాని సంబంధం ఉన్న ఇతర గ్రూపుల సభ్యులకు ఆ వ్యాఖ్యలు ఆగ్రహాన్ని తెప్పించాయి. రాజకీయ ప్రతీకారం వల్ల ఈ హత్య జరిగిందని దర్యాప్తులో వెల్లడైంది అని పోలీసులు వెల్లడించారు. మీర్పూర్ మాజీ కౌన్సిలర్ తైజుల్ ఇస్లాం చౌదరి అలియాస్ బప్పి ఆదేశాల మేరకే హాదీని హత్య చేసినట్లు చెప్పారు. హత్య ప్రణాళిక కోసం జరిగిన సమావేశంలో తైజుల్తో పాటు మాజీ ఎంపీ అలియాస్ మొల్లా జహంగీర్ కబీర్ నాయక్, షూటర్ ఫైజల్ కరీం మసూద్ పాల్గొన్నారని పేర్కొన్నారు. మసూద్ విద్యార్థి విభాగం మాజీ నాయకుడు. కాల్పులు జరిపిన వారిలో ఫిలిప్ అనే వ్యక్తి కూడా ఉన్నాడని, అలాగే వీరిద్దరితో పాటు ప్రధాన నిందితుడు ఆలంగీర్ షేక్ పరారీలో ఉన్నాడని బంగ్లా పోలీసులు అయితే ఒక ప్రకటన విడుదల చేశారు. అంటే మొత్తానికి ఏదేమైతే ఏమి కానీ అది మొత్తం దీన్ని అవామీ లీగ్ అయితే తోసేశారు. చంపింది ఎవరో పక్కన పెడితే అవామీ లీగ్ మీద అయితే వీళ్ళు కక్షపూరితంగా కేసు నమోదు చేశారని స్పష్టంగా తెలుస్తుంది. అంటే బంగ్లాదేశ్లో అవామీ లీగ్ అనే పార్టీ పూర్తిగా ఉండకూడదని ఇక అన్ని విధాలుగా కూడా మహమ్మద్ యూనస్ ప్రభుత్వం అలాగే మిగతా ఇతర ప్రతిపక్షాలు అందరూ కూడా పక్కా ప్లాన్తో ఈ విషయాన్ని అయితే బయట పెట్టడం తెలుస్తుంది. ఎందుకంటే అవామీ లీగ్కి ఇప్పటికీ కూడా ఇంకా అక్కడ ఆదరణ ఉంది. ఇప్పుడు గనక అవామీ లీగ్ గనక ఒకవేళ ప్రజాస్వామ్య దేశం కాదు కానీ అది ప్రజాస్వామ్య దేశం అంటున్నారు. ఒకవేళ నిజంగా ప్రజాస్వామ్య దేశం అయితే ఆ పార్టీ గనక అక్కడ పోటీ చేయగలిగితే మళ్ళీ ఇప్పుడు షేక్ హసీనా గెలిచే అవకాశాలు ఉన్నాయి. అందుకే ఆ యొక్క ఇది లేకుండా, అంటే ముజిబుర్ రెహమాన్ యొక్క వారసత్వం ఇంకా అక్కడ ఉండకూడదు బంగ్లాదేశ్లో. అందుకోసమని ఈ విధంగా వాళ్ళైతే పక్కా ప్లాన్తో ఈ హత్యని అటు అవామీ లీగ్ మీద తోసేశారు.